Hello friends, this is Sidam Krishnakanth. Welcome back to my channel. ఈరోజు మనం చర్చించబోయే పుస్తకం ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందిని ప్రభావితం చేసిన The Psychology of Money by Morgan Housel. డబ్బు సంపాదించడం కంటే దాన్ని అర్థం చేసుకోవడం మరింత ముఖ్యం. ఈ పుస్తకం మనకు డబ్బుపై కొత్త దృష్టికోణం చూపిస్తుంది. సంపదను సంపాదించడం కాదు, దాన్ని నిలబెట్టుకోవడం, సంతోషంగా జీవించడం నేర్పిస్తుంది. మరి ఆలస్యమెందుకు? Let's start and explore the real psychology behind money.
Chapter one. ఎవరు పిచ్చివారు కాదు. No one's crazy. ప్రతి వ్యక్తి ఆర్థిక నిర్ణయాలు వారి జీవిత అనుభవాలపైన ఆధారపడి ఉంటాయి. ఒకరి నిర్ణయం మనకు తప్పుగా కనిపించినా అది వారి పరిస్థితులలో సరైనదే. అందుకే ఇతరుల ఆర్థిక ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి ముందు వారి నేపథ్యాన్ని గమనించడం అవసరం. Example: Morgan Housel Great Depression పంతొమ్మిది వందల ముప్పై సమయంలో జీవించిన వ్యక్తులను ఉదాహరణగా చూపిస్తాడు. ఆ సమయంలో బ్యాంకులు కూలిపోయి ప్రజలు తమ పొదుపులను కోల్పోయారు. ఆ తరం ప్రజలు జీవితాంతం బ్యాంకులు నమ్మకూడదు అని భావించి రిస్క్ తక్కువ పెట్టుబడులు మాత్రమే చేసేవారు. పంతొమ్మిది వందల ఎనభై బై పంతొమ్మిది వందల తొంభైల్లో జన్మించిన యువత స్టాక్ మార్కెట్ వృద్ధిని, టెక్ బూమ్ను చూసి పెట్టుబడులను రిస్కుగా కాకుండా అవకాశంగా చూశారు. ఇరువురి నిర్ణయాలు భిన్నమైనా అవి వారి అనుభవాల ఫలితమే. ఎవరూ తప్పు కాదు. వారు తమ పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించారు. What we can learn from chapter one. ఎవరినీ వారి ఆర్థిక నిర్ణయాల ఆధారంగా తక్షణంగా తీర్పు పెట్టకండి. ప్రతి వ్యక్తి తన అనుభవాల ప్రకారం నిర్ణయం తీసుకుంటాడు.
చాప్టర్ టూ. అదృష్టం మరియు ప్రమాదం. Luck and risk. మన విజయానికి అదృష్టం అండ్ రిస్క్ కూడా సమాన పాత్ర పోషిస్తాయి. మనం ఎంత తెలివిగా కష్టపడి పనిచేసినా ఫలితం కొంతవరకు మన నియంత్రణలో ఉండదు. ఒకరి విజయం మొత్తం కృషి వల్ల మాత్రమే కాదు, కొంతవరకు అదృష్టం వల్ల కూడా సాధ్యమవుతుంది. అలాగే ఒకరి అపజయం కూడా వారి తప్పు వల్ల మాత్రమే కాదు, చెడు పరిస్థితుల వల్ల కూడా జరగవచ్చు. Real life example: Ratan Tata మరియు Vijay Mallya ఇద్దరూ పెద్ద పరిశ్రమల వారసులు. ఇద్దరికీ వ్యాపార దృష్టి, పేరు, సంపద ఉంది. కానీ రెండు వేల ఎనిమిది గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ తరువాత ఇద్దరి దారులు పూర్తిగా భిన్నంగా మారాయి. టాటా గ్రూప్ జాగ్వార్ ల్యాండ్రోవర్ను కొని ఆ సంస్థను తిరిగి లాభదాయకంగా మార్చాడు. అదే సమయంలో మాల్యా యొక్క కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ భారీ అప్పుల్లో కూరుకుపోయి మూతపడింది. ఇక్కడ టాటా గారికి టైమింగ్, మేనేజ్మెంట్ విజన్ మరియు కొంత అదృష్టం సహకరించగా, మాల్యాకు అడ్వర్స్ మార్కెట్ కండిషన్స్ మరియు అన్లక్కీ టైమింగ్ రిస్క్గా మారాయి. ఇద్దరు తెలివైనవారు, కానీ పరిస్థితులు వేరుగా ఆడాయి. What we can learn chapter two. విజయం ఎప్పుడూ కృషి ఫలితం మాత్రమే కాదు, అదృష్టం, టైమింగ్ మరియు పరిస్థితులు కూడా కీలకం. ఇతరుల విజయాన్ని లేదా అపజయాన్ని అర్థం చేసుకునే ముందు ఈ కోణాన్ని గమనించాలి.
చాప్టర్ త్రీ. ఎప్పుడూ చాలదు. Never enough.
డబ్బు సంపాదనకు అంతం లేదు. మనం ఎంత సంపాదించినా ఇంకాస్త ఎక్కువ కావాలని మనసు కోరుతుంది. కాని ఈ ఎప్పుడూ చాలదు అనే ఆలోచన మన డిసిషన్స్ను ప్రమాదంలో పడేస్తుంది. సంపద అంటే కేవలం ఎక్కువ డబ్బు కాదు, మనకు సరిపడిన స్థాయిలో తృప్తి కలిగించగల ఆర్థిక స్థితి. ఎవరికైనా ఎక్కువ సంపాదించినా తృప్తి లేకపోతే అది నిజమైన సంపద కాదు. రియల్-లైఫ్ ఎగ్జాంపుల్: భారతదేశంలో హర్షద్ మెహతా మంచి ఉదాహరణ. అతను ఒక చిన్న స్టాక్ బ్రోకర్గా ప్రారంభించి తెలివి, చురుకుదనం ద్వారా కోట్ల రూపాయలు సంపాదించాడు. కాని ఇంకా ఎక్కువ అనే ఆశతో మార్కెట్లో మోసపూరిత పద్ధతులు అనుసరించి చివరికి తన సామ్రాజ్యాన్ని కోల్పోయాడు. అదే సమయంలో నారాయణమూర్తి వంటి వ్యాపారవేత్తలు స్థిరమైన గ్రోత్, ఎథికల్ అప్రోచ్తో తృప్తిగా జీవించారు. ఒకరి ఆశ అతన్ని నాశనం చేయగా, మరొకరి తృప్తి అతన్ని గౌరవానికి చిహ్నంగా నిలిపింది. What we can learn from chapter three: ఎంత సంపాదించినా తృప్తి ముఖ్యం. ఇనఫ్ అనే భావన మన డిసిషన్స్కి స్టెబిలిటీ, పీస్ ఇస్తుంది.
chapter four చక్రవడ్డీ యొక్క అద్భుతం, కన్ఫౌండింగ్ కంపౌండింగ్. చిన్న మొత్తంలో పెట్టుబడి కూడా సమయం మరియు ఓపికతో అద్భుత ఫలితాలనిస్తుంది. చాలామంది సంపద అనేది పెద్ద జీతం లేదా ఒకే పెద్ద లాభం అనుకుంటారు. కాని నిజమైన మాంత్రికం చక్రవడ్డీలో దాగి ఉంటుంది. అంటే మీరు పెట్టుబడి చేసిన డబ్బు వడ్డీ తెచ్చుకుంటుంది. ఆ వడ్డీపై కూడా వడ్డీ వస్తుంది. ఇది కాలంతో పెరుగుతూ అద్భుత ఫలితాలను ఇస్తుంది. Book example: Morgan Housel Warren Buffett ఉదాహరణను ఇస్తాడు. బఫెట్ సంపద రహస్యం అతని తెలివితేటల్లో కంటే అతను చాలా చిన్న వయసులోనే పెట్టుబడి ప్రారంభించి దాన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు కొనసాగించడంలో ఉంది. అతను పది సంవత్సరాల వయసులో పెట్టుబడులు ప్రారంభించాడు. తొంభై ఏళ్ల వయసులో కూడా కొనసాగిస్తున్నాడు. అతని మొత్తం సంపదలో తొంభై తొమ్మిది శాతం వృద్ధాప్యంలో చక్రవడ్డీ వల్లే వచ్చింది. ఇది చూపిస్తుంది, సంపదకు రహస్యం మంచి రిటర్న్స్ కాదు, పొడవు కాలం పేషెన్స్ అని. What we can learn from chapter four: సహనం, కన్సిస్టెన్సీ మరియు కంపౌండ్ గ్రోత్ ద్వారా భవిష్యత్తులో వెల్త్ సృష్టించవచ్చు.
చాప్టర్ ఫైవ్ ధనం సంపాదించడం కంటే దాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యం. Getting wealthy versus staying wealthy. ధనవంతుడు కావటం ఒక ప్రతిభ, కాని ఆ సంపదను నిలబెట్టుకోవడం నిజమైన జ్ఞానం. సంపన్నం కావడానికి ధైర్యం, రిస్కు, నమ్మకం అవసరం. కాని సంపదను నిలబెట్టుకోవాలంటే వినయం, భయం, క్రమశిక్షణ అవసరం. చాలామంది సంపద సంపాదించిన తర్వాత అదే రిస్క్ మళ్లీ తీసి అన్నీ కోల్పోతారు. నిజమైన తెలివి అంటే ఎంత సంపాదించామో కాదు, దాన్ని ఎలాంటి స్థిరత్వంతో కాపాడుకున్నామనేది.
రియల్-లైఫ్ ఎగ్జాంపుల్ భారతదేశంలో Vijay Mallya మంచి ఉదాహరణ. ఆయన విస్తృతమైన వ్యాపార సామ్రాజ్యం, ప్రఖ్యాత బ్రాండ్లు కింగ్ఫిషర్, యూబీ గ్రూప్ ద్వారా కోట్లు సంపాదించాడు. కాని అధిక రిస్కులు, అడ్డంగా ఖర్చులు, అప్పులతో చివరికి అన్నీ కోల్పోయాడు. మరోవైపు Azim Premji, విప్రో, సాదాసీదా జీవితం, క్రమశిక్షణ, వినయం ద్వారా తన వెల్త్ను దశాబ్దాల పాటు నిలబెట్టుకున్నాడు. ఇద్దరూ ధనవంతులైనా ఒకరు రిస్కులతో నశించగా, మరొకరు సంయమనం వల్ల శాశ్వతంగా నిలిచాడు. What we can learn from chapter five. సంపదను నిలబెట్టుకోవడం దాన్ని సంపాదించడానికంటే గొప్ప విజయం అయింది. స్థిరత్వం, వినయం, జాగ్రత్తలు జీవన బలాలు.
చాప్టర్ సిక్స్ అనూహ్య విజయాల శక్తి, టెయిల్స్ you win. జీవితంలో ప్రతి ప్రయత్నం విజయవంతమవ్వదు. కానీ కొన్ని అరుదైన అనూహ్య విజయాలు, టెయిల్ ఈవెంట్స్, మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. వ్యాపారం, పెట్టుబడులు, కెరియర్, ఏదైనా రంగంలోనైనా కొన్ని విజయాలు మాత్రమే చాలా పెద్ద ఫలితాలను ఇస్తాయి. అందుకే ప్రతి విఫలాన్ని భయపడకూడదు, ఎందుకంటే ఒక గొప్ప విజయం అన్నింటినీ సమతుల్యం చేస్తుంది. Book example Morgan Housel venture capital world గురించి చెబుతాడు. వంద స్టార్టప్లలో పెట్టుబడి పెడితే తొంభై విఫలమవుతాయి. కానీ ఒకటి లేదా రెండు, ఉదాహరణకు గూగుల్, ఫేస్బుక్ లాంటివి అద్భుతమైన రిటర్న్స్ ఇస్తాయి. అదే టెయిల్ ఈవెంట్ శక్తి. అలాగే వారెన్ బఫెట్ కూడా తన పెట్టుబడుల్లో కేవలం పది శాతం కంపెనీలు, కోకోకోలా, అమెరికన్ ఎక్స్ప్రెస్, యాపిల్ లాంటివి అతని సంపదలో తొంభై శాతం భాగాన్ని తెచ్చాయి. అంటే పెద్ద విజయాలు అరుదుగా వస్తాయి, కానీ అవే జీవితాన్ని మార్చేస్తాయి. What we can learn chapter six. ప్రతి ప్రయత్నం విజయం కావాలి అన్న అవసరం లేదు. ఒక గొప్ప విజయం అన్నింటినీ మార్చేస్తుంది. సహనం మరియు నిరంతర కృషి మీ బలం.
చాప్టర్ సెవెన్ స్వేచ్ఛ యొక్క విలువ, ఫ్రీడమ్. సంపదలో ఉన్న అత్యంత గొప్ప ప్రయోజనం మనకు ఇస్తున్న స్వేచ్ఛ. మన సమయాన్ని, నిర్ణయాలను మనమే నియంత్రించగల శక్తి. డబ్బు ఉన్నంత మాత్రాన సంతోషం రాదు. కాని డబ్బు మనకు ఎవరూ చెప్పకుండా మనం మనసున్నట్లుగా జీవించగల శక్తి ఇస్తుంది. అదే నిజమైన విలాసం. మోర్గాన్ హౌసల్ చెబుతున్నాడు, చాలామంది తమ జీవితమంతా అధిక జీతాల కోసం పనిచేస్తారు, కాని ఆర్థిక స్వేచ్ఛ కోసం కాదని. ఉదాహరణకు, ఒక వ్యక్తి తనకు ఇష్టమైన పని చెయ్యాలంటే లేదా కుటుంబంతో సమయం గడపాలంటే డబ్బు ఒక సాధనం. డబ్బు అంటే ఎంత ఖర్చు చేశామో కాదు, ఎంత సమయం మనదిగా మార్చుకున్నామో అనే దానిలో అసలైన విలువ ఉంది. రియల్-లైఫ్ ఎగ్జాంపుల్ నారాయణమూర్తి మరియు సుధామూర్తి దంపతులు ఈ ఆలోచనకు ఉత్తమ ఉదాహరణ.
ఇన్ఫోసిస్ ద్వారా సంపదను సృష్టించిన తర్వాత వారు తమ జీవితం సామాజిక సేవకు అంకితం చేశారు. వారికి ఉన్న సంపద వారిని బానిసలుగా కాకుండా సమాజానికి సేవ చేసే స్వేచ్ఛను ఇచ్చింది. డబ్బు వారిని బంధించలేదు, విముక్తినిచ్చింది. What we can learn from chapter seven. డబ్బు యొక్క నిజమైన విలువ మన సమయాన్ని మనమే నియంత్రించగలగడం. స్వేచ్ఛే సంపద యొక్క అసలైన రూపం.
chapter ఎనిమిది మనిషి మరియు అతని భ్రమలు Man in the car paradox. మనిషి ఎక్కువగా డబ్బు సంపాదించడానికి ప్రధాన కారణం ఇతరులు తనను మెచ్చుకోవాలని, గౌరవించాలని అనుకోవడమే. కాని వాస్తవంలో మనం చూపిస్తున్న ఆడంబరం చూసిన వారు మనపై ఆశ్చర్యపడరు. వారు తమకు ఇది దొరికితే బాగుంటుంది అని మాత్రమే అనుకుంటారు. అంటే మనం ఇంప్రెస్ చెయ్యాలని అనుకుంటున్న వారే మన గురించి అంతగా ఆలోచించరనే విషయం మనకు తెలియదు. రియల్ లైఫ్ ఇండియన్ ఎగ్జాంపుల్ భారతదేశంలో సినిమా నటుడు రజనీకాంత్ ఈ విషయంలో అద్భుతమైన ఉదాహరణ. ఆయనకు ప్రపంచస్థాయి ఖ్యాతి ఉన్నా జీవితం చాలా సింపుల్. ఖరీదైన కార్లు, బ్రాండ్లు ఆయనకు ఆహ్లాదమివ్వవు. ఆయన చెబుతాడు, నిజమైన గౌరవం మన ఆత్మలోంచే వస్తుంది, వస్తువుల వల్ల కాదు. ఈ దృక్పథం ఆయనను కోట్లాది అభిమానుల హృదయాలలో నిలిపింది. What we can learn from chapter eight. నిజమైన గౌరవం వస్తువులలో కాదు, మన వ్యక్తిత్వం, వినయం, ఆత్మసంతృప్తిలో ఉంది.
చాప్టర్ నైన్ సంపద అంటే కనిపించనిది. Wealth is what you don't see. మనకు కనిపించే ఆడంబరం, ఖరీదైన కారు, బ్రాండ్ బట్టలు, విలాసవంతమైన ఇల్లు, ఇవన్నీ ఖర్చు చేసిన డబ్బు గుర్తులు మాత్రమే. కాని నిజమైన సంపద అనేది కనిపించదు. అది సేవింగ్స్, పెట్టుబడులు, ఆర్థిక స్వేచ్ఛ రూపంలో ఉంటుంది. అంటే మనం ఖర్చు చేయకుండా ఉంచినదే మన సంపద. బుక్ ఎగ్జాంపుల్ Morgan Housel చెబుతున్నాడు, మనం చూసే లగ్జరీ లైఫ్ స్టైల్ ఉన్న వ్యక్తులు చాలాసార్లు అప్పుల పాలవుతారు. కాని నిజమైన సంపద దాచినదే. ఉదాహరణకు, ఎవరో ఒకరు పది లక్షల కారు కొంటే మనం ఆయనను ధనవంతుడు అనుకుంటాం. కాని వాస్తవానికి ఆయనకు ఆ డబ్బు లేకుండా ఈఎంఐపై కారు ఉండవచ్చు. నిజమైన ధనవంతుడు అంటే తనకు ఇష్టం వచ్చిన పని చేయగలిగే ఆర్థిక స్వేచ్ఛ ఉన్నవాడు, ఆడంబరాలు చూపించేవాడు కాదు. What we can learn chapter nine. నిజమైన సంపద అంటే కనిపించేది కాదు, అది మన సేవింగ్స్, పెట్టుబడులు, స్వేచ్ఛలో ఉంటుంది.
చాప్టర్ టెన్ డబ్బు పొదుపు శక్తి సేవ్ మనీ. చాలామంది నేను ఎక్కువ సంపాదిస్తేనే సేవ్ చేయగలను అని అనుకుంటారు. కానీ నిజమైన సంపద డిసిప్లిన్ నుంచి వస్తుంది, ఇన్కమ్ నుంచి కాదు. ఒక వ్యక్తి ఒక లక్ష రూపాయలు సంపాదించి ఎనభై వేల రూపాయలు ఖర్చు చేస్తే ఇరవై వేల రూపాయలు సేవ్ చేస్తాడు. ఇంకొకరు పది లక్షలు సంపాదించి తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షలు ఖర్చు చేస్తే అతను పెద్దగా తేడా చేయలేడు. కాబట్టి సంపద రహస్యం ఇన్కంలో కాదు, స్పెండింగ్ హ్యాబిట్స్లో ఉంది.
Real life Indian example Amitabh Bachchan ఒక దశలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆయన బిజినెస్ నష్టాల్లో ఉన్నప్పుడు డిసిప్లిన్తో ఖర్చులు తగ్గించి మళ్లీ తన జీవితాన్ని రీబిల్డ్ చేసుకున్నారు. అప్పటి నుండి ఆయన పొదుపు, ఆర్థిక నియంత్రణకు పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. ఇది చూపిస్తుంది, సంపద కేవలం సంపాదనలో కాదు, పొదుపు శక్తిలో ఉంది. What we can learn chapter ten. పొదుపు అనేది స్వేచ్ఛకు మొదటి మెట్టు. నియంత్రిత జీవనం నిజమైన సంపదకు మార్గం.
చాప్టర్ లెవెన్ తార్కికత కంటే యుక్తిశీలత రీజనబుల్ గ్రేటర్ దాన్ రాషనల్. డబ్బు విషయంలో ప్రతి నిర్ణయం గణితపు లాజిక్తో ఉండాల్సిన అవసరం లేదు. నిజానికి మనకు మనసంత నిమ్మళమిచ్చే నిర్ణయమే సరైనది. ఆర్థికంగా వంద శాతం తార్కికంగా ఉండటం చాలా కష్టమైన పని. ఎందుకంటే మనం రోబోట్లు కాదు, మనకు భావోద్వేగాలు, భయాలు, కుటుంబ బాధ్యతలు ఉంటాయి. కాబట్టి యుక్తిశీలంగా, అంటే మన జీవితానికి సరిపోయే నిర్ణయాలు తీసుకోవడం తెలివైన మార్గం. బుక్ ఎగ్జాంపుల్ Morgan Housel చెప్పినట్లు, ఎవరైనా ఇన్వెస్టర్ స్టాక్ మార్కెట్కు బదులు బ్యాంక్ ఎఫ్డీలో పెట్టుబడి పెడితే అది తార్కికంగా తక్కువ రాబడి కలిగించొచ్చు. కానీ ఆ వ్యక్తి మనశ్శాంతి కోసం రిస్కుకు భయపడి అలా చేస్తే అది యుక్తిశీల నిర్ణయం. ఎందుకంటే డబ్బు ఉన్నా రాత్రి నిద్రపట్టకపోతే ఆ సంపదకి అర్థముండదు. What we can learn chapter eleven. డబ్బు విషయంలో గణితం కాకుండా మన విలువలు, మనశ్శాంతి, పరిస్థితులు కూడా సమానంగా ముఖ్యం.
చాప్టర్ ట్వెల్వ్ ఆశ్చర్యాలు మరియు అవకాశాలు సర్ప్రైజ్ అండ్ ఆపర్చునిటీస్. జీవితంలో మరియు ఆర్థిక ప్రపంచంలో పెద్ద మార్పులు చాలాసార్లు ఊహించని దిశ నుండి వస్తాయి. మనం ఎన్ని ప్లాన్లు వేసుకున్నా భవిష్యత్ ఆశ్చర్యాలతో నిండిపోయి ఉంటుంది. విజయవంతమైన వ్యక్తులు ఏమి చేస్తారంటే, వారు అనుకోని పరిస్థితులకు సిద్ధంగా ఉంటారు, వాటిని అవకాశాలుగా మార్చుకుంటారు. Example from book Morgan Housel చెబుతున్నాడు, ఆర్థిక మార్కెట్లు ఎప్పుడూ అంచనాలను మించిపోతాయి. ఉదాహరణకు రెండు వేల ఎనిమిది ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరూ ఊహించలేదు. కాని కొందరు పెట్టుబడిదారులు ఆ సమయంలో కొత్త వ్యాపారాలను ప్రారంభించి తరువాత బహుళ వృద్ధి సాధించారు. అనుకోని ఘటనలే చాలాసార్లు గొప్ప అవకాశాల పునాది అవుతాయి. What we can learn from chapter twelve. జీవితం ఎప్పుడూ మన ప్లాన్లా ఉండదు, కాని ప్రతి ఆశ్చర్యం ఒక కొత్త అవకాశంగా మారవచ్చు.
చాప్టర్ థర్టీన్ తప్పిదాలపై దృష్టి పెట్టడం రూమ్ ఫర్ ఎర్రర్.
జీవితంలో ఎన్ని ప్లాన్లు వేసుకున్నా ఎప్పుడూ కొన్ని తప్పిదాలు జరుగుతాయి. ఆర్థిక ప్రపంచంలో అయితే తప్పిదాలు తప్పవు. Morgan Housel చెప్పేది, తెలివైన వ్యక్తి అంటే తప్పులు చేయనివాడు కాదు. తప్పులు జరగడం సాధారణమని ముందే గ్రహించి వాటికి చోటు ఉంచుకునేవాడు. అదే room for error. Real life Indian example: Narayana Murthy, Infosys. ఎప్పుడూ దీర్ఘకాల దృష్టితో, సురక్షిత వ్యూహాలతో ముందుకెళ్లారు. ఆయన వ్యాపార నిర్ణయాల్లో తప్పిదాలకు చోటు ఉంచేవారు. అంటే కొత్త ప్రాజెక్టులు రాకపోయినా కంపెనీ నష్టపోకూడదనే సేఫ్టీ బఫర్ ఉంచేవారు. అందుకే ఇన్ఫోసిస్ దశాబ్దాలుగా స్థిరంగా ఉంది. What we can learn from chapter thirteen: తప్పులు తప్పవు, కాని వాటికోసం ముందే స్థలం ఉంచితే మన విజయ ప్రయాణం స్థిరంగా ఉంటుంది.
Chapter fourteen. మీరు మరియు నేను. Morgan Housel చెప్పిన గొప్ప పాయింట్ ఏంటంటే, ప్రతి వ్యక్తి డబ్బును వాడే విధానం, ఆలోచించే విధానం వేరు. ఎవరి ఆర్థిక ప్రయాణం మరొకరి కాపీ కాదు. మనం ఎవరో ఒకరిని చూసి పెట్టుబడి పెడితే లేదా ఖర్చు చేస్తే అది మన పరిస్థితులకు సరిపోకపోవచ్చు. కాబట్టి మన నిర్ణయాలు మన లక్ష్యాలపై ఆధారపడాలి, ఇతరుల ప్రేరణలపై కాదు. ఎగ్జాంపుల్: మోర్గన్ చెబుతాడు, యువ ఇన్వెస్టర్ ఒక పెద్ద వ్యాపారవేత్తను చూసి అదే విధంగా పెట్టుబడులు పెడతాడు. కాని ఆ పెద్ద వ్యాపారవేత్తకు అనుభవం, ఆర్థిక స్థిరత్వం, నష్టాన్ని తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ తేడా అర్థం చేసుకోకపోతే మనం నష్టపోవచ్చు. అందుకే మీరు మరియు నేను అని వేరు అని గుర్తుంచుకోవాలి. Real life Indian example: Warren Buffett లాంటి వ్యూహాలను చాలామంది అనుకరించడానికి ప్రయత్నిస్తారు. కానీ భారతదేశంలో రాకేష్ ఝున్ఝున్వాలా తనకంటూ ప్రత్యేకమైన దారిని ఎంచుకున్నాడు. భారత మార్కెట్ స్వభావానికి తగిన వ్యూహాలతో ముందుకెళ్లాడు. ఆయన ఇతరులను కాపీ చేయకుండా తన అనుభవం, ధైర్యం, మార్కెట్ అవగాహన ఆధారంగా నిర్ణయాలు తీసుకున్నాడు. What we can learn from chapter fourteen: ప్రతి ఒక్కరి ఆర్థిక ప్రయాణం వేరు. ఇతరులను అనుకరించడం కాదు, మన పరిస్థితులకు సరిపోయే దారిని ఎంచుకోవాలి.
చాప్టర్ పదిహేనం. సంపద అంటే మీరు చూడనిది. Wealth is what you don't see. మనకు ఎక్కువగా కనిపించేది ఖరీదైన కార్లు, బ్రాండెడ్ దుస్తులు, లగ్జరీ లైఫ్ స్టైల్. కానీ Morgan Housel చెప్పినట్టు నిజమైన సంపద అంటే మీరు చూడనిది. అంటే మన బ్యాంక్ అకౌంట్లో ఉన్న పొదుపులు, పెట్టుబడులు, రాబోయే భద్రత. ఇవే అసలు సంపద. ఖర్చు చూపించడం సంపన్నత కాదని, సేవ్ చేయడం, పెట్టుబడి పెట్టడం సంపన్నతకు గుర్తు అని ఆయన చెబుతాడు. Example book: మోర్గన్ చెబుతాడు, చాలామంది ఇతరులను ఆకట్టుకోవడానికి పెద్దగా ఖర్చు చేస్తారు, కానీ నిజమైన సంపద ఆ ఖర్చు తర్వాత మిగిలే డబ్బు. ఆయన ఒక మిలియనియర్ను ఉదాహరణగా చెబుతాడు. అతను సాధారణ జీవితం గడిపినా దశాబ్దాల పొదుపుతో ఆర్థిక స్వేచ్ఛ సాధించాడు. ఈ కనిపించని సంపదనే నిజమైన బలం. What we can learn from chapter fifteen. నిజమైన సంపద అంటే మీరు చూపేది కాదు, మీరు సేవ్ చేసినది, నిలుపుకున్నదే మీ శక్తి.
Chapter sixteen. మీరు కోరింది, మీరు విలువైనది. Save money. డబ్బు సంపాదించడం కంటే దానిని సేవ్ చేయడంనే గొప్ప నైపుణ్యం. మోర్గన్ హౌజల్ చెబుతాడు, ఎక్కువ సంపాదించడం కాదు, తక్కువ కోరికలు కలిగి ఉండడం మనల్ని ధనవంతులను చేస్తుంది. సేవింగ్ అంటే కేవలం డబ్బు నిల్వ కాదు, అది భవిష్యత్తుపై నియంత్రణ. మీరు ఎంత ఎక్కువ సేవ్ చేస్తారో అంత ఎక్కువ స్వేచ్ఛ పొందుతారు. ఎవరిపైనా ఆధారపడకుండా మీ నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఎగ్జాంపుల్. మోర్గన్ తన సొంత అనుభవం చెబుతాడు. తాను ఎప్పుడూ అధిక ఖర్చులు చేయకుండా సాదాసీదా జీవితం గడపడం వల్ల ఆర్థిక స్వేచ్ఛ పొందగలిగాడు. ఆయన చెబుతాడు, "Savings is the gap between your ego and your income." అంటే మీ ఆత్మాభిమానం మీ ఆదాయాన్ని మించిపోకూడదు. What we can learn from chapter sixteen. Saving అనేది భవిష్యత్తుపై నియంత్రణ. డబ్బు కంటే ఇది మనసుకు స్వేచ్ఛనిస్తుంది. Chapter seventeen. మీరు మారుతారు. You'll change. మన ఆలోచనలు, లక్ష్యాలు, అభిరుచులు ఇవన్నీ కాలానుగుణంగా మారుతాయి. మోర్గన్ హౌజల్ చెబుతాడు, మీరు ఇరవై ఏళ్ల వయసులో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు నలభై ఏళ్ల వయసులో సరిపోకపోవచ్చు. కాబట్టి భవిష్యత్తులో మీరు మారతారని అంగీకరించడం చాలా ముఖ్యం. మన ప్లాన్లు స్థిరంగా ఉండవు. అవి జీవితం, పరిస్థితులు, బాధ్యతలతో కలిసి అభివృద్ధి చెందుతాయి. Real life Indian example. Sachin Tendulkar తన కెరీర్ చివరలో అగ్రెసివ్ ఆట నుంచి వ్యూహాత్మక బ్యాటింగ్కి మారాడు. అలాగే ఆయన పెట్టుబడుల్లో కూడా భద్రత, దీర్ఘకాల స్థిరత్వంపై దృష్టి పెట్టాడు. జీవిత దశల ప్రకారం మారడం వల్లే ఆయన నిరంతర విజయాన్ని అందుకున్నాడు. What we can learn from chapter seventeen. మార్పు సహజం. మన ఆర్థిక నిర్ణయాలు కూడా జీవిత దశలతో పాటు అభివృద్ధి చెందాలి.
సో ఇవే మోర్గన్ హౌజల్ రాసిన the psychology of money పుస్తకంలోని అద్భుతమైన జీవన పాఠాలు. గమనించండి, సంపద అనేది మీ బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, మీ ఆలోచనా విధానం.
సహనం సంపదను పెంచుతుంది, వినయం దానిని నిలబెడుతుంది, సంతృప్తి మనస్సుకు శాంతినిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం నా ఛానల్ సిదాం కృష్ణకాంత్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ సిదాం కృష్ణకాంత్. మళ్లీ కలుద్దాం మరో ఆలోచనాత్మక ప్రయాణంలో. జ్ఞానం పంచండి, ప్రేరణ పొందండి. Thank you.